Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ప్రభుత్వంలో రోడ్డెక్కని వారు ఉన్నారా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కావచ్చు, లేదా పలు సందర్భాల్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కావచ్చు, కనపడ్డ వారికి కనపడిన వారికి, వారు లేదు వీరు లేదు, ప్రతి ఒక్కరికి హామీల మీద హామీలు ఇచ్చుకుంటూ పోయారు. సరే, ఎంతవరకు నెరవేర్చుకుంటారో ఏమో, మరి ఎలా ఆలోచించారో కానీ అడగనోడే పాపాత్ముడు అన్నట్లుగా ప్రతి ఒక్కడికి వరాల జల్లు కురిపించారు. కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటిరా బాబు అంటే, ఆ డిపార్ట్మెంట్ లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు, ఆ వృత్తి వాళ్ళు లేదు, ఈ వృత్తి వాళ్ళు లేదు, మహిళలు లేదు, మగవారు లేదు, ప్రతి ఒక్కరూ రోడ్లకి నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మరి ఇంత పరిస్థితికి కారణం ఎవరు అంటే స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు. వీళ్ళు గత 15 రోజులుగా మరి నిరాహార దీక్షలు చేస్తున్నారు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అనేక రకాలుగా వాళ్ళ యొక్క ఆందోళన ప్రభుత్వం దృష్టికి తెలియజేయాలి అనే ఉద్దేశం మీద కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్స్ ఏంటి? వాళ్ళ వేతనాలు గతంలో 4,200 రూపాయలు మాత్రమే. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ జీతభత్యాలు 10,500 వరకు పెంచడం జరిగింది. సో అప్పట్లో 10,500 రూపాయలు ఉండంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అంటే, పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ఉన్న అంగన్వాడీ జీతాలు వాళ్ళకి ఎంత ఉన్నాయో వాళ్ళకంటే 1000 రూపాయలు అదనంగానే ఇస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తల జీతాలు ఎంత? 14,500. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అంగన్వాడీ కార్యకర్తల జీతాలు ఎంత అంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 10,500 వరకు చేశారో దాని తర్వాత ఇంకొక 1000 రూపాయలు అదనంగా చేర్చి 11,500 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. సో ఈ 10,500 నుంచి 11,500 1000 రూపాయలు పెంచితే మరి ఇక్కడ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలి కదా. ఆ నిలబెట్టుకోలేని క్రమంలోనే అంగన్వాడీ కార్యకర్తలు ఈ రకంగా వాళ్ళ నిరసనను తెలియజేస్తూ ఉండంటే వాళ్ళ మరి ఏ మాత్రం ప్రభుత్వం ఎక్కడ పట్టించుకోవట్లేదంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? కనీసం మరి ఇన్ని రోజుల నుంచి వాళ్ళ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ప్రభుత్వం తరపున అధికారులు ఎవరో ఒకరు ముందుకొచ్చి మరి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పేసి మధ్యంతరగా అంటే వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవచ్చు కదా. కనీసం చర్చలకు కూడా పిలవట్లేదు అంటే దీనిని బట్టి ప్రభుత్వం ఎందుకు ఇంత మొండి వైఖరి అవలంబిస్తుంది అని ఆలోచించుకోవాల్సి ఉంది. సో ఇక్కడ కొసమెరుపు ఏంటి అంటే, ఇదే అంగన్వాడీ కార్యకర్తలకి బోనస్ కింద ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలు రాకుండా చేయటం అన్నమాట. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు 10,000 దాటింది వీళ్ళ జీతాలు అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం తరపున ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కట్ చేసేసారంట. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
అక్కడ ప్రభుత్వం తరపు నుంచి పథకాలు రావు, ఇచ్చిన హామీ ప్రకారంగా జీతాలు పెంచలేదు. సో ఈ విధంగా మరి అంగన్వాడీ కార్యకర్తలకి తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతున్నారు. సో ఇప్పుడు అసలు ఈ హామీలు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి అటువంటప్పుడు ఎందుకు ఇవ్వటం, వాళ్ళని ఎందుకు ఇబ్బందులు పాలు చేయటం? మరి అప్పుడు హామీలు ఇచ్చేటప్పుడేమో ముందు అధికారం రావాలి కాబట్టి హామీలు అందుకనే ఇచ్చారు అని చెప్పేసి ప్రజలు చాలా బలంగా అనుకుంటున్నారు కదా. మరి ఏదైతే ప్రతి మీటింగుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి? నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులు. మరి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వారే కదా ఎక్కువ మంది ఈ అంగన్వాడీల్లో ఉద్యోగస్తులుగా ఉన్నది. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు మరి వాళ్ళే కదా రోడ్డున పడింది. మరి అటువంటిప్పుడు ప్రభుత్వం ఏ విధంగా క్లెయిమ్ చేసుకుంటుంది, మేము న్యాయం చేస్తున్నాం, మహిళల పక్షపాతిని అది ఇది అని మహిళలందరూ కూడా రోడ్లపైన ఉన్నారుగా. ఇది ఒక ఎపిసోడ్. ఇక దాని తర్వాత మరొక శాఖ, మున్సిపల్ శాఖలోని పారిశుద్ధ కార్మికులు. పారిశుద్ధ కార్మికులు ఏ మాత్రం ఒకరోజు వాళ్ళు అలసత్వం ప్రకటించినా లేదా నిరసన తెలియజేసినా ఆ చెత్త అంతా అక్కడే ఉండిపోయి దోమలు, పురుగులు, వాసన అన్నీ వస్తాయి, రోగాలతో సహా. మరి అటువంటి క్రమంలో వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి మరి జీతలభ్యాలు పెంచాల్సి వచ్చినప్పుడు మీరు ఇచ్చిన హామీలే మరలా మరి వాళ్ళకి న్యాయం చేయాలి కదా, వాళ్ళకి ఇవ్వట్ల. మరో ప్రక్కన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు సమ్మెకి సైరన్ వాళ్ళు మోగించారు. సో సర్వశిక్ష అభియాన్ అక్కడ వాళ్ళు. సో ఈ విధంగా ఏ కేటగిరీ వాళ్ళు చూసినా అందరూ రోడ్ల మీద ఉన్నారు. ఆ రోడ్లపైకి రావడానికి గల కారణం ఎవరు? ప్రభుత్వ వైఖరి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు. మరి ఈ విధంగా ఉంది పరిస్థితి. గతంలో మీరు చూసుకున్నట్లయితే ఏదైతే ఇసుక పాలసీ అని చెప్పి తీసుకొచ్చారు చూసారా, కొత్త పాలసీ అన్నారు. అసలు ఆ పాలసీ అంటే ఎవరికి అర్థం కాదు. మరి దాని వెనకాల ఏముందో రాకెట్ సైన్సు. మరి దాన్ని తీసుకొచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు అల్లల్లాడిపోతూ ఉన్నారు. సో వాళ్ళు రోడ్లు ఎక్కారా? మరి ప్రభుత్వ ఉద్యోగులకేమో సిపిఎస్ రద్దు అని చెప్పేసి అప్పట్లో హామీ ఇచ్చేశారు, అది చేయలేకపోయారు. చివరికి వాళ్ళు ధర్నాలు, అనేక రకాల నిరసన కార్యక్రమాలు, చలో విజయవాడ అనే కార్యక్రమాలు ఇవన్నీ చేసుకున్నారు. దానికి ఏం చేశారు? ఎక్కడికక్కడ వాళ్ళని నిర్బంధించడం, అరెస్టులు చేయటం, కేసులు పెట్టడం, ఈ విధంగా జరిగింది. సో ఇలా ప్రతి ఒక్క డిజిగ్నేషన్లో ఉన్నవాళ్ళు, ప్రతి ఒక్క కేడర్లో ఉన్నవాళ్ళు, ఆ వృత్తి కాదు ఈ వృత్తి కాదు, ప్రతి వృత్తిలో ఉన్న వాళ్ళకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవటం, ఆ క్రమంలో వాళ్ళందరూ రోడ్లు ఎక్కటం. సో ఇది ప్రభుత్వ పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం ఏ విధంగా పెట్టుకుంటారు? మరి ఏదైతే why not 175 అంటున్నారు, why not 175 కాస్త ఇప్పుడు ఏమైతే పరిస్థితి? ఈ విధంగా ప్రభుత్వం ఏమీ చెల్లించకుండా వాళ్ళకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ఉంటే ప్రజలకి ఏ మేరకు నమ్మకం కలుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి పైన కావచ్చు, లేదా వైసీపీ నాయకుల పైన కావచ్చు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? అదేమిటి అంటే ప్రతి ఒక్క విషయం పైన కూడా మాట్లాడటానికి ప్రభుత్వం తరపున ముందుకు వచ్చేది ఎవరు? ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి ఏ రోజైనా ఈ అంగన్వాడీ కార్యకర్తల గురించి మాట్లాడారా? ఏమీ మాట్లాడలేదు కదా. మరి ఇది పరిస్థితి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద డైలమాలో పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం తరపున ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు దాంతోపాటుగా ఈ అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, అదే విద్యుత్ ఉద్యోగులు అంటారు కదా వాళ్ళు, ఇవన్నీ ప్రక్కన పెడితే జగనన్న సైన్యం ఉంది కదా, వాలంటీర్ వ్యవస్థ. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదైతే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి దూరంగా ఉండాలి, మరి మనకు కూడా జీతలభ్యాలు పెంచుతామని చెప్పేసి అన్నారు కదా, దాని పరిస్థితి ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా కొంతమంది ఆ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో ఇలా ప్రతి ఒక్కరూ కూడా రోడ్డుపైకి వచ్చి వాళ్ళ యొక్క నిరసనని తెలియజేస్తున్నారు. అంటే గతంలో ఏ ప్రభుత్వ హయాంలో జరగనంత విధంగా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, అన్ని డిజిగ్నేషన్ల వాళ్ళు కూడా రోడ్లపైకి వస్తున్నారు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇలా మరి చేసుకుంటా పోతుంటే ప్రభుత్వం పైన నమ్మకం ఏ విధంగా ఉంటుంది? మరి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటారు. అదేమిటి అంటే పేదలు పెత్తందారులు అంటారు. మరి ఎవరు పేదలు, ఎవరు పెత్తందారులు? చివరికి ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు వీళ్ళందరూ పెత్తందారులు అంటారా, పేదలు అంటారా? అప్పుడు ఎవరు పేదలైనట్టు, ఎవరు పెత్తందారులు అయినట్టు? సో అది మరి ఆ ప్రభుత్వంలోని పెద్దలు, అధిష్టానంలోని ముఖ్య నాయకులు ఒకసారి విశ్లేషించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మొత్తం మీద ఇక్కడ ప్రజలకు ఏమవుతుంది అంటే అధికారంలోకి రావడం కోసం ఎన్ని హామీలైనా ఇస్తారు ఆ సమయంలో, అదంతే. వినటం నమ్మటం ప్రజల తప్పు అనేది చాలా బలంగా ప్రజల్లోకి వెళుతుంది. మరి చూద్దాం ఇప్పుడు ఈ పరిస్థితుల నుంచి రేపు ఎన్నికలు అనేవి ఇంకా దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల సమయంలో మరింకెన్ని హామీలు ఇవ్వడానికి సిద్ధపడతారు? ఒకవేళ ఎటువంటి హామీలు ఇచ్చినా ప్రజలు ఏ మేరకు దాన్ని నమ్ముతారు, ఎవరు నమ్ముతారు అనేది తెలియాలి అంటే ఇక ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రోడ్డు ఎక్కని వారు ఎవరైనా ఉన్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.